దేవి. గోవిందా 1 2 3 ఆవడొచ్చనే శీలమ్మ కొండమ్మ, అమ్మ దేవి కొండమ్మ తల్లి. గోవింద పాలుగుండ్ల పరి పట్టణానికి చేరవచ్చేనమ్మా, అమ్మ శీలమ్మ కొండమ్మ దేవి. గోవింద వార వార శని వారము నాడు ఒక్క పొద్దులమ్మ, అమ్మ శీలమ్మ కొండమ్మ దేవి. గోవింద దేవుడిచ్చిన ఫలములు రామ భోంచేశానమ్మా, అమ్మ శీలమ్మ కొండమ్మ దేవి. గోవింద ఫలములు తిని పాలుగుండాన పవలించానమ్మా, అమ్మ శీలమ్మ కొండమ్మ. అమ్మ చెలిమనులారా, వార వార శనివారము దినమున మన ఇలవేల్పైన శ్రీ వెంకటేశ్వర స్వామిని మన సార తలుచుకున్నామేమమ్మా. గోవిందా నీ ఉండేదా కొండపై, నా స్వామి నేనుండేది నేలపై, ఏ లీలా సేవింతునో నా స్వామి, ఏ పూల పూజింతునో. ఆ ఆ శ్రీ పారిజాత సుమాలెన్ను పూచే, శ్రీ పారిజాత సుమాలెన్ను పూచే, ఈ పేదారాలి మనసెంత వేచే, ఏడు కొండల పైన వేడైన స్వామి మా పయని దయ చూపవా నా స్వామి, మమ్ములను కాపాడవా. ఆ ఆ దూరానైనా కనే భాగ్యమేవా, ఆ దూరానైనా కనే భాగ్యమేవా, నీ రూపు నాలో సదా నిల్పనీవా, నీ పాద సేవ మహాభాగ్యమేవా. మా పయని దయ చూపవా నా స్వామి, మమ్ములను కాపాడవా. ఆ జయలక్ష్మీ రమణ గోవింద. బాబు తలారి
ఏడు కొండల
స్వామి ఎక్కడున్నావయ్యా?
ఏడు కొండల స్వామి, ఏడు కొండ మావు చాలా ముక్కింతలా అయిపోయింది.
ఏయ్, నువ్వు పట్టుకునే రాయమని కాదురా మైకునా.
మైక్ అమ్మాడుంది.
నా ఎప్పుకొని చూడు.
బాగున్నా
అయ్యో ఏమన్నా
బాగున్నావమ్మా?
ఈడ ఉన్నా బాబు, బాగున్నా.
నాకు నిన్న రాత్రి పోలీసు ఒక్కలేసిరి కన్నల్లా.
నీ ఎవరు కన్నులో కాదులే, నోట్లో.
ఆహా, అందరికీ నోట్లోనే వేసేదే, నేను కొంచెం తులవని కన్నల్లా వేసినారు.
అయ్యో.
ఏమ్మా పిలిపించింది? నిన్న పొద్దున్నే వేసినారు, ఒక గంట సేపు జరగకూడదంటమ్మా
ఏంటి నాయన కన్నులకి ఏంటది?
పోలీసు ఒక్కలు.
బాబు తలారి ఎప్పుడు ఏంటది నీకు?
నిన్న పొద్దున్నే.
నిన్న పొద్దున్నే ఏంటి ఇంతవరకు అట్లా ఉన్నావా? అయ్యో ఆ ఎద్దాలు తీసి పైన పెట్టుకొని ఇక్కడ చూడు.
తీసేయలేం కనపడాలంటే ఇప్పుడు బాగా రామలక్ష్మమ్మ కనపడుతుంది.
బాబు తలారి, దేవుడిచ్చిన ఫలములు భోంచేసిగా నాకు కొన్ని కళలు అగపడి ఉన్నాయి కదా బాబు.
అమ్మా ఎటువంటి కలలు కన్నావమ్మా?
ఆహా, ముట్టి గుడ్డలు పురుటి గుడ్డలు కలలే కన్నాను, ఓరి తలారి వాడా నేను.
గుడ్డలు పురిటి గుడ్డలు కలలేగన్నానే.
గోవింద పాలులుగే బంగారి తొట్టిని కలలేగన్నాను అమ్మ నా చెలియలారా. గోవింద పాలు దాపిన పాలాడి రామ కలలేగన్నాను అమ్మ నా చెలియలారా.
పాలు దాపిన పాలాడి నేను కలలేగన్నాను నా చెలియలారా.
బాబు తలారి, ముట్టిగుడ్డలు పురటిగుడ్డలు బాలుగే బంగారు తొట్టిండ్లి పాలు దాపిన పాలాడి ఇటువంటివన్నీ నా కలలో ఆగపడి ఉన్నాయి కదా బాబు.
అమ్మా సరే, తొట్లి పాలాడి ఇటువంటి కలలు కన్నావంటే ఆ పరమాత్ముడు నీ కోరిక మెచ్చి సంతానం ఇచ్చినట్టేనమ్మా.
బాబు తలారి, ఇటువంటి కలలు వచ్చినప్పటి నుంచి నాకు కొన్ని ఫలములు తినాలని భ్రమించగలుగుతున్నది కదా.
ఎటువంటివమ్మా?
ఆహా, మామిడి ఫలముల పైన మనసాయ నాకు బాబు,
మావిడి పొలముల పైన మనసాయ నాకు బాబు,
మట్టి పెళ్ళాల పైన మెదలాడే నాది మనసు,
మట్టి పిల్లల పైన మనసాయ నాకు బాబు,
కర్రీ బొగ్గుల పైన కదలాడే నాది మనసు,
కర్రీ బొగ్గుల పైన కదలాడ నాది మనసు,
మనసాయ మనుసాయ మనసాయను బాబు.
మనసాయ మనుసాయ మనసాయనో బాబు.
బాబు తలారి, మామిడి ఫలములు కర్రీ బొగ్గులు మట్టి పిల్లలు తినాలని భ్రమించగలుగుతున్నది కదా బాబు.
అమ్మా సరే, అవునమ్మా. ఎన్నెళ్ళయిందమ్మా?
ఆహా, ముదుముగా వినరా బాబు మూడొక్క మాసములు,
ముదుముగా వినర బాబు మూడొక్క మాసములో,
వేడుకతో వినరా బాబు ఏడొక్క మాసములు,
వేడుకతో వినరా బాబు ఏడొక్క మాసములో,
తొందరగా వినరా బాబు 9 మాసములు.
తొందరగా వినరా బాబు 9 మాసములో.
బాబు తలారి, 9 మాసాల నుండి 11 మాసంలోకి ప్రవేశిస్తున్న సమయమున నేను బాలనొప్పులకు తలచాల లేకున్నాను కదా బాబు.
అమ్మా నిండి సమయమున అవునమ్మా.
ఆహా, నచ్చనే ఓయమ్మ నడుము నచ్చనే ఓయమ్మ నడుము నచ్చనే. ఆహా, అంతా కంతకు నొప్పి,
గుడి తొక్క
అంతా కంతకు నొప్పి
గుడి తొక్క
తెలియా ఓయమ్మ నడుము నచ్చనే
ఓయమ్మ నడుము నచ్చనే.
బాబు తలారి, బాల నొప్పులకు తల చాలా లేకున్నాను.
అమ్మా. సరే.
నీవెక్కడైనా వెళ్ళి ఒక మంత్రసానమ్మను పిలుచుకురా బాబు.
వెళ్ళి అలాగనే పిలిపిస్తాను, వెళ్ళవమ్మా.
అలాగే వెళ్ళిరా బాబు.
మన ఊర్లో ఎవరన్నా ఉన్నారమ్మా కానుక చేసేవాళ్ళు? కొత్తకోట వెంకటమ్మ. ఏది ఏడుందమ్మా వెంకటమ్మ? రామ్మవు వెంకటమ్మ రా, అట్లా బెరికేత బెడ్న బెడ్న
ఆయన చేతువా?
మో ఎవరో చిన్న పాపమ్మ.